Hi hello welcome to Jwalamalini Trendy shopy. This is Manjula. ఇవాళ డోలా సిల్క్ శారీస్ అండి. ఇవి వచ్చేసి మ్యా త్రీ కలర్ కాంబినేషన్లో ఈ శారీ వచ్చింది. శారీ చూద్దాము. ఇలాగా black and dark navy blue and sky blue and light sky blue, అలాగా నాలుగు కాంబినేషన్స్ ఇచ్చారు. ఓవరాల్గా శారీకి అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు, చిన్న ఫ్లవర్ డాట్ లాగా. Each one five hundred free shipping. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పళ్ళు crushed saris dola silk and green colour combination, dark green and light green. Next one navy blue and blue and sea green. Like చేయండి, లైక్ చేసి యూట్యూబ్ కామెంట్ యూట్యూబ్లో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ లక్కీ డ్రాకి మీ నెంబర్ నేను యాడ్ చేస్తాను. మీ పేరు నేమ్ యాడ్ చేయండి, నేమ్ యాడ్ చేయండి. లైక్ ఎన్నో లైక్ కామెంట్ రూపంలో పెట్టండి. నేను లక్కీ డ్రా బాక్స్లో యాడ్ చేస్తాను. నెక్స్ట్ లక్కీ లక్కీ డ్రాలో మీరు విన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్క కలర్ అంటారు కదా, dark colour and pink, dark pink and light pink, maroon colour and orange colour shade and baby pink. Five hundred free shipping అండి. And coffee colour, chocolate colour, dark chocolate colour, light orange, orange shade. And last one dark green and light green. Thank you guys.